Hi friends, welcome to my channel.
మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ పై టచ్ చేయండి. నా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.
రైతులందరికీ శుభవార్త. ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ విడుదల చేసిన ప్రభుత్వం. కరువు మరియు మిచాంగ్ తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన 11,59,126 లక్షల మంది రైతుల ఖాతాల్లో 1294.58 కోట్లు జమ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఇన్పుట్ సబ్సిడీ పథకం అమౌంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, తుఫానులు, వరదలు, కరువు ఏవి వచ్చినా సరే రైతు నష్టపోయే పరిస్థితి రాకూడదని, ఒకవేళ వచ్చిన అదే సీజన్ ముగిసేలోగా పరిహారం అందించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. గత సంవత్సరం డిసెంబరులో మిచాంగ్ తుఫాను ప్రభావం వలన ఆంధ్రప్రదేశ్లో అతి భారీ వర్షాలు కురిశాయి. ఈ వర్షాల కారణంగా చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో పంట నష్టం విపరీతంగా జరిగింది. ఈ మిచాంగ్ తుఫాను ప్రభావం వలన నష్టపోయిన రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ పథకం కింద అమౌంట్ను విడుదల చేసినటువంటి ఏపీ గవర్నమెంట్. అలాగే వర్షాలు సకాల కాలంలో పడకపోవడం వలన పంట నష్టం కూడా తీవ్రంగా జరిగింది. అటువంటి ప్రాంతాలను కరువు మండలాలుగా గుర్తించడం జరిగింది. ఆ మండలంలోని రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ పథకం కింద అమౌంట్ను జమ చేయడం జరిగింది. ఇన్పుట్ సబ్సిడీ పథకం కింద లబ్ధి పొందాలి అంటే ప్రకృతి వైపరీత్యాలు, వరదల వలన నష్టపోయిన రైతులు ఇందుకు అర్హులు. అయితే ecrop బుకింగ్ తప్పనిసరిగా చేయించుకోవాల్సి ఉంటుంది. ecrop నమోదు తప్పనిసరిగా చేయించుకోవాలని ప్రభుత్వం తెలియజేసింది. నమోదు చేసిన వారికి మాత్రమే నగదు జమ చేయడం జరుగుతుంది. వడ్డీ అమౌంట్ నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ecrop బుకింగ్ స్టేటస్ను మీ ఖాతా నెంబర్ లేదా మీ పంట పొలం సర్వే నెంబర్ ఆధారంగా తెలుసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ecrop బుకింగ్ స్టేటస్ను తెలుసుకోవడానికి వెబ్సైట్ లింకును క్రింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్పై టచ్ చేసి మీ వివరాలు నమోదు చేసి తెలుసుకోవచ్చు. మీరు లింక్పై టచ్ చేయగానే ఈ విధంగా హోమ్ పేజ్ రావడం జరుగుతుంది. Department of agriculture ecrop digital crop booking అని వస్తుంది. ముందుగా మీరు క్రాప్ ఇయర్ను ఎంచుకోవాలి, ఖరీఫ్ 2024. అనంతరము మీ జిల్లాను సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ మండలంను సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ గ్రామం సెలెక్ట్ చేసుకోవాలి. ecrop బుకింగ్ స్టేటస్ను మనము సర్వే నెంబరు, ఖాతా నెంబర్ రెండింటి ఆధారంగా తెలుసుకోవచ్చును. మీరు సర్వే నెంబర్ సెలెక్ట్ చేసుకున్నట్లు అయితే సర్వే నెంబర్ కింది బాక్స్లో ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ మీరు ఖాతా నెంబర్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఖాతా నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్పై క్లిక్ చేస్తే మీ పంట పొలం యొక్క ecrop బుకింగ్ స్టేటస్ వివరాలు వస్తాయి. ఈ ఇన్పుట్ సబ్సిడీ పథకం కింద అమౌంట్ మీ ఖాతాలో జమ అయ్యిందా లేదా తెలుసుకోవాలంటే మీరు బ్యాంకు వద్దకు వెళ్ళవలసిన అవసరం లేదు. మీ ఖాతాకు రిజిస్టర్ అయినటువంటి మొబైల్ నెంబర్ ద్వారా మిస్డ్ కాల్ ఇస్తే చాలు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ వివరాలన్నీ కూడా మెసేజ్ రూపంలో మీరు పొందవచ్చు. ఉదాహరణకు మీ అకౌంట్ యాక్సిస్ బ్యాంక్లో ఉన్నట్లు అయితే 18004195959కు మిస్డ్ కాల్ ఇస్తే మీ బ్యాంక్ బ్యాలెన్స్ వివరాలన్నీ కూడా మెసేజ్ రూపంలో మీకు రావడం జరుగుతుంది. మీ అకౌంట్ ఆంధ్ర బ్యాంక్లో ఉన్నట్లు అయితే 09223011300 నెంబర్కు మిస్డ్ కాల్ ఇస్తే చాలు, మీ బ్యాంక్ బ్యాలెన్స్ వివరాలన్నీ కూడా మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే మీ ఆధార్ నెంబర్కు లింక్ అయినటువంటి బ్యాంక్ పేరుకు ఎదుర్కొన్నటువంటి మొబైల్ నెంబర్కు మీరు మిస్డ్ కాల్ ఇస్తే మీ బ్యాంక్ బ్యాలెన్స్ వివరాలన్నీ కూడా మెసేజ్ రూపంలో మీకు రావడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.